Hi everyone, this is Ravindra Reddy. నేను ప్రజెంట్ హైదరాబాద్లో నాగారం దగ్గర ఉన్నాను. అంటే నాగారం అంటే ఇక్కడ కీసరకు దగ్గర ఉంటుంది, ఈసీఐఎల్కు దగ్గర ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ధర్మారెడ్డి అన్న డైరీ ఫామ్ దగ్గర ఉన్నాను. ఇక్కడ ఒక 8 గేదెలు అమ్మకానికి ఉన్నాయి, bunny బ్రీడ్ బఫెలోస్. అన్న అడిగి అన్ని వివరాలు తెలుసుకున్నాము. అన్న, మీ డైరీ ఫామ్ పేరు, ప్రజెంట్ ఎన్ని గేదెలు ఉన్నాయన్న ఒకసారి డీటెయిల్స్ చెప్పండి అన్న.
నా డైరీ ఫామ్ పేరు ధర్మ డైరీ ఫామ్. నా దగ్గర ప్రజెంట్ 8 గేదెలు అమ్మేదానికి ఉన్నాయి. అందులో 3 సూడి ఉన్నాయి, 5 పాడి ఉన్నాయి.
ఓకే, సూడి అంటే ఎన్ని రోజులు ఇంతాయన్న?
ఒక 5 నుంచి 4 నుంచి 5 రోజులు తింటాయి.
అంటే ఒక 1 వీక్ లోపల ఇంతాయి.
1 వీక్ లోపల.
1 వీక్ లోపల ఈనేటివి ఒక 3 ఉన్నాయి, ఈనేటివి ఒక 5 ఉన్నాయి.
3 ఉన్నాయి, 5 ఉన్నాయి.
పాలు ఎన్ని ఇస్తాయన్న అవి?
పూటకు 5 లీటర్లు ఇస్తాయి.
పూటకు 5, రోజుకు 10 లీటర్లు.
రోజుకు 10 లీటర్.
ధర ఎట్లుందన్న?
1,10,000 నుంచి 1,40,000 దాకా ఉంది.
1,10,000 నుంచి 1,40,000 వరకు ఉన్నాయి. అన్నని అడిగి మళ్ళీ ఒకసారి మొత్తం తీపిచ్చి అడుగుదాము ఒక్కొక్క గేదెను. 1,10,000 నుంచి అంటే మినిమం అయితే ఒక 1,10,000 ఉన్నాయంట. 1,10,000 నుంచి 1,40,000 వరకు bunny గేదెల ధరలు ఉన్నాయనేసి చెప్తున్నారు. అన్న గ్యారంటీ ఏముంటుందండి ఇక్కడ గేదెలు కొంటే?
ఇక మాయ గ్యారంటీ, సన్ల గ్యారంటీ.
ఓకే, సన్లకు గుడ్ల మాయకు గ్యారంటీ. పాలు ఎట్లన్నా పాడి గేదెలు తీసుకుంటే గ్యారంటీ ఉంటుందన్న?
5 litre guarantee.
5 లీటర్లు గ్యారంటీ.
3 పూటలు పిండుకున్నా సరే, వాళ్ళు వచ్చి పిండుకున్నా సరే, మేము వీడియో పెట్టమన్నా వీడియో పెడతాం.
ఓకే, ఒక పాడి గేదెలకైతే మాత్రం ఒక 2-3 పూట్ల పాలు చూసుకోమని తీసుకోమంటున్నాడు అన్న. అయితే మొత్తం అయితే 8 గేదెలు ఉన్నాయి, నిండు సుడి గేదెలు, పాడి గేదెలు. ఒక్కొక్క దాని వివరాలు అడుగుదాము. అన్న ఎట్లా అంటే రెగ్యులర్గా తెప్పిస్తుంటారన్నా లేకపోతే ప్రజెంట్?
ఇప్పుడే స్టార్ట్ చేసినాము. ఇంతకుముందు తెప్పించినా కానీ ఇప్పుడే స్టార్ట్ చేసినాము. ఇప్పటి నుంచి రెగ్యులర్ వస్తూనే ఉంటాయి. ఇక
ఓకే, రెగ్యులర్ అంటే ఇప్పుడు మళ్ళీ రీసెంట్గానే స్టార్ట్ చేశారంట బిజినెస్ అయితే. ఏ ఏ బ్రీడ్లు వస్తుంటాయన్న మీ దగ్గర?
ముర్రా, bunny, జాఫరాబాద్ వస్తాయి.
ముర్రా, bunny, జాఫరాబాద్, 3 బ్రీడ్లు తెప్పిస్తుంటారా? ఓకే, 3 బ్రీడ్లు రెగ్యులర్గా ఇక్కడ అమ్మకానికి ఉంటాయనేసి అన్న అయితే చెప్తున్నారు. నాగారం దగ్గర ఎగ్జిట్ నెంబరు 8, ఎగ్జిట్ నెంబర్ మన ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ 8 దగ్గర నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉంటుందండి అక్కడ నుంచి ఇక్కడికి?
8 8 5
5 కిలోమీటర్లు. ఓఆర్ఆర్ నుంచి 5 కిలోమీటర్లు ఉంటుందంట. వచ్చి చూసుకొని తీసుకోమంటున్నారు. ప్రజెంట్ మొత్తము 8 గేదెలు ఉన్నాయని చెప్పాం కదా, ఒక్కొక్క గేదె వివరాలు అడిగి తెలుసుకుందాము. ఇది మొదటి గేదె అన్న. ఇది పాడిదా సూడిదన్న?
పాడి.
పాడిది. ఎన్ని రోజులు అయిందన్న ఇది?
ఇది ఒక 16 రోజులు అవుతుంది.
16 రోజులు అవుతుంది. సో 16 డేస్ అవుతుంది అనేసి చెప్తున్నారు. ఈయన ఎన్ని వస్తున్న పాలు ఇది?
ఇది ఒక 6-6 ఇవ్వచ్చు.
6-6, 6-6 లీటర్స్ కెపాసిటీ గల గేదె. ఎంత చెప్తున్నావు అన్న ధర?
1,40,000.
1,40,000, 1,40,000 చెప్తున్నారు. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. రేటు ఫిక్స్ అన్న మాట్లాడుకోవచ్చు అన్న?
మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. 1,40,000 చెప్తున్నారు. రేటు ఫిక్స్ అయితే ఏం కాదు, బేరం ఆడుకోవచ్చు. సైజ్ కూడా చూడవచ్చు గేదె. రెండో ఈత కదని చెప్పింది.
రెండు
సెకండ్ లాక్టేషన్ బఫెలో. అన్ని లోన్లు వచ్చింటే మొత్తం సెకండ్ లాక్టేషన్ ఏనా?
ఒకటి థర్డ్ లక్ష ఉంది.
Third lactation, maximum second lactation తెచ్చావన్నీ.
Maximum second లక్ష
ఓకే, అన్ని కూడా సెకండ్ లాక్టేషన్ బఫెలోస్ వచ్చాయంట. ఒకటి మాత్రం థర్డ్ లాక్టేషన్ బఫెలో అనేసి చెప్తున్నారు. అని ఈయన దానికి అన్ని దానికి దూడలు ఉన్నాయా?
ఉన్నాయి.
ఉన్నాయి.
నెక్స్ట్ ఇది రెండో గేదె. అన్న ఎన్ని రోజులు అయిందన్న ఇది?
ఇది ఒక 10 రోజులు అవుతుంది.
10 రోజులు అవుతుంది, 10 డేస్ అవుతుందంట. సైజ్ కూడా చూసుకోవచ్చు. ఇది రెండో అయితేనే కదన్న, సెకండ్ లాక్టేషన్.
Second lactation.
ఎన్ని ఉన్నాయన్న దీని దగ్గర పాలు?
ఇప్పుడు ప్రజెంట్ అయితే 4-4 ఉన్నాయి.
4-4 ఉన్నాయి.
అయితే మనం అయితే 5-5 గ్యారెంటీ ఇద్దాం.
ఓకే, అంటే ఇంకా పాలు రానికే టైం పడుతుందా? పాలు లెక్కడానికి ప్రజెంట్ అయితే 4-4 అయితే రెడీగా ఉన్నాయంట.
టైం పడుతుంది, ఒక 2-3 డేస్ పడుతుంది. లోడ్ నిన్నే వచ్చింది.
ఇంకా పాలలోకి ఫుల్గా దిగడానికి కొంచెం టైం పడుతుంది అనేసి చెప్తున్నారు. సైజ్ కూడా చూసుకోవచ్చు. దీనికి ఎట్లా ఉందన్న? ఫీమేల్ కాఫ్ ఉందా, మేల్ కాఫ్ ఉందన్న?
ఫీమేల్ అనుకుంటా.
ఫీమేల్ చూసుకోవచ్చు సైజ్ కూడా. వీటి కాప్స్ కూడా చూపిస్తాను. అన్ని దానిలకు కాప్స్ ఉన్నాయి, పాడి దానికైతే వాటి కాప్స్ ఇవి. నెక్స్ట్ ఇది మూడో గేదె. ఈయన ఎన్ని రోజులు అవుతుందండి ఇది?
ఇది ఒక 10 నుంచి 12 రోజులు అవుతుంది.
10 నుంచి 12 రోజులు చూసుకోవచ్చు. ఆర్డర్ క్వాలిటీ కూడా. ఎన్ని ఉన్నాయి దీని దగ్గర పాలు?
ఇప్పుడు 4-4 ఉన్నాయి.
4-4 ఉన్నాయి. 4-4 లీటర్స్ రెడీగా ఉన్నాయంట పాలు అయితే. అంటే మా మ్యాక్సిమం అన్న ఇవి పాలలేకి పడాలంటే ఇంకా ఎన్ని రోజులు పడుతుంది అన్న టైము?
ఒక 4 నుంచి 5 రోజులు పడుతుంది.
ఇంకొక 5 రోజులు పడుతుంది. ఫోన్ వస్తున్నట్టు. ఎంత పడుతుంది ఇది గేదె రేటు? రేట్ ఎంత చెప్తున్నారు ఇది?
నేను 1,40,000.
140 చెప్తున్నారు. ఫిక్స్ అయితే ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. ఇది కూడా రెండో అయితే నేను సెకండ్ లాక్టేషన్ బఫెలో, రెండో అయితే గేదె.
రెండు అవుతుంది.
రేటు ఫిక్స్ అయితే ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. ప్రజెంట్ అయితే వీళ్ళు లోన్లో వచ్చిన కాబట్టి కొంచెం నలిగి ఉన్నాయి, కొంచెం పాలలకి దిగడానికి కొంచెం టైం పడుతుంది అనేసి చెప్తున్నారు. నెక్స్ట్ ఇది ఫోర్త్ బఫెలో, నాలుగో గేదె. ఇది కూడా పచ్చి గేదెనే, పాడి గేదె. ఇది ఎన్ని రోజులు అయిందని? అన్నీ ఒక 10 రోజులు 15 రోజులు లోపలనే.
ఇవి 4 రోజులు అవుతుంది.
ఇది 4 రోజులు అయిందండి. ఇది ఇంకా పచ్చి గేదె. ఇది దాని కాఫీ. ఇది ఫీమేల్ ఉంది, ఆడదూడ. ఇది 4 రోజులు అవుతుందండి. ఎన్ని ప్రజెంట్ ఎన్ని ఉన్నాయన్న పాలు?
ఇప్పుడు 5-5 ఉన్నాయి.
5-5 ఉన్నాయి ప్రజెంట్. దీని దగ్గర అయితే 5-5 రెడీగా ఉన్నాయంట. ఇది 4 రోజులు అవుతుంది. దూరం కూడా చూసుకోవచ్చు. జున్ను పాలు అయిపోయినాయి అన్న?
అయిపోయినాయి.
జున్ను పాలు అయిపోయిందంట. ఎక్స్పెక్టేషన్ అన్న ఈ గేదె ఎన్ని ఇవ్వచ్చు అన్న? ఇప్పుడే 5-5 ఇస్తుందంటే ఇంకా ఎన్ని ఇవ్వచ్చు అన్న?
7-7 ఇవ్వచ్చు.
7-7 ఇవ్వచ్చా? ప్రజెంట్ 4 రోజులకే 5-5 ఇస్తున్నాయంట ప్రజెంట్ పాలు. మీరు 2 లేదా 3 పూటలు ఇక్కడ చూసుకోవచ్చు అని కూడా అన్న చెప్తున్నారు. నాగారం దగ్గర ఉన్నాయి గేదెలన్నీ, చూసుకోవచ్చు. అడ్డర్ క్వాలిటీ కూడా. ఫీమేల్ కాఫ్ ఉంది. అన్న ఎంత చెప్తున్నావు అన్న రేట్ ఇది?
ఇది 1.50.
1.50, 1,50,000 చెప్తున్నారు. ఫిక్స్ అయితే ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. ప్రజెంట్ 5 లీటర్లు పాలు ఇస్తుంది. ఈయన 4 రోజులు అవుతుంది. ఇంకా పాలు అయితే పెరుగుతాయి అనేసి చెప్తున్నారు. ఫీమేల్ కాఫ్ ఉంది, ఆడదూడ, బన్నీ జాతి గేదె, రెండో ఈత అన్న. సెకండ్ లాక్టేషన్ కదన్నా?
సెకండ్ లాక్టేషన్ అది కూడా.
రెండో ఈత గేదె. క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
ఇది నిండు సూడి గేదె, bunny బ్రీడు, గుజరాత్ నుంచి వచ్చింది. అన్న ఎన్ని రోజులు ఉందన్న దీనికి టైము?
3 నుంచి 4 రోజులు పడుతుండొచ్చు.
3 నుంచి 4 రోజులు, అంటే 3 to 4 days, 1 week లోపలనే అనుకోండి. 1 వీక్ లోపలనే ఇంతది. అడ్డర్ కూడా చూసుకోవచ్చు. కొంచెం దీనికి హెవీ సైజ్ అడ్డర్ ఉంది. అని ఎన్ని వచ్చాను ఇది పాలు?
ఇది ఒక 6-6 ఇవ్వచ్చు.
6-6, 6-6 లీటర్స్ పాలు ఇవ్వచ్చు అనేసి చెప్తున్నారు. అండ్ రేట్ ఎంత చెప్తున్నావు అన్న?
125.
125, 1,25,000 చెప్తున్నారు. 1,25,000. 6-6 లీటర్ల కెపాసిటీ గల గేదె అనేసి చెప్తారు. సైజ్ కూడా చూసుకోవచ్చు. 1 వీక్ లోపలనే ఇంతది గేదె. క్వాలిటీ కూడా చూడవచ్చు. ఎన్ని అవుతుంటుంది అనేది?
ఇది థర్డ్.
థర్డ్, అంటే లోన్లో ఒకటి వచ్చింది అన్న, అది ఇదేనా థర్డ్? లోన్లో వచ్చింది, ఇది థర్డ్ లాక్టేషన్ అనేసి చెప్తున్నారు. మూడో ఈత గేదె. ఇది నిండు సూడి గేదె చూసుకోవచ్చు. అన్న ఎన్ని రోజులలో ఈంతది అనేది?
ఇది ఒక 2-3 డేస్ తింటుంది అన్న.
2-3 డేస్, 2-3 రోజులు ఈంతదంటే. మొక్కలు కూడా దిగుతున్నాయి చూసుకోవచ్చు. అంటే నీ ఎక్స్పెక్టేషన్ ప్రకారం ఎన్ని పాలు ఇవ్వచ్చు అనేది?
ఇది ఒక 10 నుంచి 11 లీటర్లు ఇవ్వచ్చు అన్న.
అంటే 5.5, 5 పూటకు 5, 5.5 లీటర్లు పాలు ఇవ్వచ్చు. ఎంత చెప్తున్నావు అన్న దీని రేటు?
1,15,000.
1,15,000, 1,15,000 చెప్తున్నారు. 1,15,000. Bunny జాతి గేదె, గుజరాత్ నుంచి వచ్చినాయి మొత్తం గేదెలు. అన్న గుజరాత్ ఏనన్నా? ఏరియానా గుజరాత్లో?
బాబర్ జంగల్.
బాబర్ జంగల్, గుజరాత్లో బాబర్ జంగల్ నుంచి వచ్చాయంట. నిండు సూడి గేదె, 2-3 రోజులలో ఇంతది. ఎక్స్పెక్టేషన్ వచ్చేసి 5 నుంచి 5.5, అంటే పూటకు 5.5, 5, రోజు మీద 10 లీటర్లు పాలిస్తుంది అనేసి చెప్తున్నారు. రెండో ఈత గేదె, సెకండ్ లాక్టేషన్ బఫెలో. మాట్లాడుకోవచ్చు రేటు, వచ్చి చూసి చెక్ చేసుకుని తీసుకోవచ్చు. నిండు సూడి గేదె అన్న ఎట్లన్నా 2 రోజులలో ఇంతది అనేది?
2 నుంచి 3 రోజులు.
2 నుంచి 3 రోజులు. ఆర్డర్ కూడా చూసుకోవచ్చు. ఫుల్ ఆర్డర్ అయితే చేసింది. ఎన్ని వచ్చాను ఇది పాలు అందాజుగా?
6-6 ఇవ్వచ్చు అన్న.
6 ఇవ్వచ్చు. పూటకారు రోజుకు 12 దాకా పాలు ఇవ్వచ్చు అనేసి చెప్తున్నారు. రెండో ఈత గేదె, సెకండ్ లాక్టేషన్ బఫెలో. క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. అన్నీ కూడా మొత్తము రెండో ఈత మూడో ఈత గేదెలే వచ్చాయనేసి అన్న అయితే చెప్తున్నారు. నా అక్కడ నుంచి గుజరాత్ నుంచి ఇక్కడ రావడానికి ఎన్ని రోజులు పడుతుంది అన్న టైము?
4 రోజులు.
4 రోజులు పడుతుంది. ఏం పెడతారన్న మీరు ఇక్కడ ఫీడింగ్ మీ డైరీలో?
మా డైరీలో సూపర్ నేపియర్, చున్ని, కల్లి,
సూపర్ నేపియర్, ఇవి సూపర్ నేపియర్ ఏదైనా పల్లి ఏదైతే పల్లి చున్నే,
పత్తి చున్ని, కంది చున్ని, పత్తి చెక్క.
పత్తి చెక్క. ఓకే.
ఇక్కడ గడ్డి కూడా ఉంది. అన్న వాళ్ళు వచ్చేసి గడ్డి కూడా అమ్ముతారంట. అన్న ఎట్లన్నా ఏదన్నా ఇది? ఏ super Napier
ఇది super Napier, 4G bullet, super Napier రెండు ఉన్నాయి మన దగ్గర, రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయా? 4G bullet super Napier గడ్డి ఉందంట. ఎట్లన్నా ఎంత అమ్ముతారన్న కేజీ? కేజీ ఎట్లా?
కుట్టి కొట్టి అయితేనేమో 5 రూపాయలు కేజీ, కుట్టి లేకుంటే అయితే 350 రూపీస్ కేజీ.
350 అంటే 3.5.
3 రూపాయలు
అంటే గడ్డి అయితే కేజీ 350, కుట్టి పట్టించినాకైతే 5 రూపీసా?
5 రూపీస్.
రెండు అంతేనా? ఎట్లన్నా ఎవరికైనా సరే అంటే పంపిస్తారా లేకపోతే వచ్చి తీసుకోపోవాలా?
డెలివరీ ఛార్జింగ్ వాళ్ళేదే ఉంటుంది, ఏడికంటే అడిగి పంపిస్తాం
ఎక్కడికంటే అడిగి డెలివరీ ఛార్జ్ అయితే వాళ్ళే మొత్తం పే చేసుకోవాలా?
అంతే.
5 రూపీస్ పట్నీ అయితే 5 రూపీస్, పచ్చిది అయితే గడ్డి అయితే మాత్రం 3 రూపీస్ పర్ కేజీ. వాళ్ళు ఒకవేళ వెహికల్ తీసుకొని వచ్చి మీ పొలం దగ్గర తీసుకుంటా అంటే అట్లా కూడా ఇస్తారు.
అట్లా కూడా ఇస్తాం.
ఓకే, కావాల్సిన వాళ్ళు స్క్రీన్లో నెంబర్ కాంటాక్ట్ చేసుకోండి. Thank you.